జిల్లా కేంద్రంలోని పొన్నాల గార్డెన్లో మంగళవారం టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ కార్యక్రమం సందర్శించారు జిల్లా కలెక్టర్. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రోజు రోజుకు సాంకేతికత వేగంగా విస్తరిస్తోందని, అందువల్ల విద్యార్థులకు సాధారణ విద్యతో పాటు సాంకేతిక విద్య అందించే విధంగా ఉపాధ్యాయులు బోధించాలని, అప్పుడే విద్యార్థులు భవిష్యత్తులో అన్ని రంగాల్లో రాణిస్తారని కలెక్టర్ బి సత్యప్రసాద్ తెలిపారు. తరగతి గదుల్లో విద్యార్థులకు పాఠాలు సులభతరంగా బోధన చేసే విధంగా టీఎల్ఎం ఎంతో ఉపయోగపడుతుందని తెలిపారు. వెనుకబడిన విద్యార్థుల కొరకు ప్రత్యేక శ్రద్ధ వహించి విద్యార్థులకు అర్థమయ్యే విధంగా పాఠాలు బోధించాలని మరియు టీఎల్ఎం తప్పనిసరిగా వినియోగించాలని ఉపాధ్యాయులకు ఆయన సూచించారు. విద్యార్థులకు సులభంగా అర్థమయ్యే రీతిగా రీడింగ్, రైటింగ్ల కొరకు టీఎల్ఎం వినియోగించుకోవాలని సూచించారు. జిల్లాలోని ప్రతి మండలం నుండి 10 మంది బెస్ట్ టీఎల్ఎంల ద్వారా 200 ప్రదర్శనలు ఇచ్చారని, స్టేట్ లెవెల్ ప్రదర్శనకు జిల్లా నుండి 8 మందిని ఎంపిక చేసి పంపిస్తామని జిల్లా విద్యాశాఖ అధికారి కె రాము తెలిపారు. కార్యక్రమంలో అదనపు కలెక్టర్ స్థానిక సంస్థలు బి రాజాగౌడ్, జిల్లా సమగ్ర శిక్ష కోఆర్డినేటర్లు, మండల విద్యాధికారులు తదితరులు పాల్గొన్నారు.
సార్ సార్ సార్
వెనక జరగండి సార్.
ఇలా సార్, ఇలాగా సార్ దీనికి సంబంధించి డిజిటల్ స్ట్రక్చర్ ఇచ్చాము. 500 సామూహికంగా చేశాము. మేము ఇది ఒక టైటిల్ టైటిల్ వాస్తవం భాష అర్థమనకాలం పిల్లలకు బడి
ఒకటి ప్లాన్ సరే.
మన ఇప్పుడు కొత్తగా అనౌన్స్ అదేవిధంగా వికలాంగులు లో కాస్ట్ తీసుకోవచ్చు. గ్రామ సరే ఇది సూర్యుడికి రావడం వల్ల ఇక్కడ ఇప్పుడు ఒక చిన్న ఏఎన్ఎం ద్వారా.
అటు ఉండు, అటు ఉండు, లేకపోతే అనుకుంది అటు. ఇంగ్లీష్ వచ్చింది మళ్ళీ.
EVS sir.
EVS.
Sir, this is a topic from EVS fifth class lesson, process of cultivation, sir. We can explain that the children the process of cultivation in a village level, sir. And this is for
okay sir, ఇవన్నీ ఉంటాయి సార్ గ్రీన్స్లలో. ఏంటంటే ఎలా ఉంటాయి మన హెల్త్.
Sesame పెట్టారు, తెలుగులో కూడా పెట్టారు రకరకాల వాళ్ళు ఎక్కువ వాడే వర్డ్స్ ఉంటాయి కదా.
ఉన్న అపార్ట్మెంట్స్ వల్ల మనం హైడ్రోపోనిక్స్ తెచ్చుకున్నట్లయితే డాబాలలో కూడా మైక్రో గ్రీన్స్ ఉంటాయి. ఇప్పుడు ఉన్నటువంటి సీజన్లో అందరికీ హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి కాబట్టి ఒక సీడ్లో అయితే ఎన్ని మినరల్స్, విటమిన్స్ అవన్నీ ఉంటాయో ఈ 2 లీవ్స్ ఉన్న వాటిలో అన్నీ ఉంటాయి సార్. సో ఇవి తినడం వల్ల క్యాన్సర్ లాంటివి రాకుండా, ఇప్పుడు వస్తున్న డయాబెటీస్ ఇవన్నీ కూడా రాకుండా యూజ్ అవుతాయి అని.
నార్మల్గా భూమి మీద ఉండేవన్నీ వాళ్ళు రియలిస్టిక్ గా చూస్తారు, కానీ అంతరిక్షంలోకి వెళ్ళి పైన ఉండే వాటిని చూడలేరు కాబట్టి అంతరిక్షంలోకి వెళ్దామా అనే చిన్న కాన్సెప్ట్. దాని చుట్టూ ఎలా రొటేట్ అవుతుంది వాళ్ళు ఎన్ని ప్లానెట్స్ ఉన్నాయి, స్మాలెస్ట్, బిగ్గెస్ట్, ఇది తీస్తే టోటల్ గా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. నెక్స్ట్ రొటేషన్. అంతేకాకుండా ఇక్కడ మనకి మొన్న చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఇదే తిరిగే కక్ష లోపల ఒకవేళ ఈ విధంగా వస్తేనే చంద్రగ్రహణం ఏర్పడుతుంది. గ్రహణాలు చెప్పొచ్చు. నెక్స్ట్ డే అండ్ నైట్ ఎట్లా అంటే సన్కి ఎదురుగా ఉన్న భూమి మీద ఉన్న ప్రదేశాలన్నీ కూడా డే, ఏవైతే చెప్పొచ్చు. Thank you sir.
Like different way of teaching maths కానీ, లేకపోతే ఇక్కడ నేను first I think first 10 12 చూసా, ఆల్మోస్ట్ అన్ని మ్యాథ్సే ఉన్నాయి. సో డిఫరెంట్ వేస్ అవన్నీ ఉన్నాయి. సో ఏదో మనం ఏదో కాంపిటీషన్కి వచ్చాము, మనది పెట్టేసి వెళ్ళిపోయే వాళ్ళకి కాకుండా పియర్ లెర్నింగ్ అంటే మన చుట్టుపక్కల ఉపాధ్యాయులు కానీ మా స్కూల్స్లో ఏం చేస్తున్నారు, మనం ఏమైనా మన స్కూల్స్ ఇంప్రూవ్ చేయొచ్చా. ఇప్పుడు మన 8 మంది 10 మంది బెస్ట్ ఉన్నారు, అవి 10 మంది 8 మెంబర్స్ 10 మెంబర్స్ చేసే బెస్ట్ అనేది మనం జిల్లా వైడ్గా అన్ని స్కూల్స్లో ఇంప్లిమెంట్ చేయగలుగుతామా. సో ఇక్కడ నుంచి మనం ఇప్పటికి కూడా మీకు తెలిసిందే, మేము కూడా చాలాసార్లు చెప్తా ఉన్నాం, 20-30% ఆఫ్ the students మనం 8th 9th వచ్చినా కూడా ఇప్పటికీ కూడా మ్యాథ్స్ కానీ లేకపోతే మల్టిప్లికేషన్స్ కానీ డివిజన్స్ కానీ చేయలేని వాళ్ళు ఉన్నారు, చదవలేని వాళ్ళు ఉన్నారు, అన్నీ కూడా ఉన్నారు. సో వాళ్ళకి ఇప్పుడు బాగా చదువుకునే వాడికి ఇంకా కొద్దిగా ఆటలా ఉంటుంది, బట్ ఏమి రాని వాడికి కొద్దిగా ఇంట్రెస్ట్ కల్పించగలిగితే మనం ఈ ఏదైతే ఎయిడ్స్ లెర్నింగ్ సంబంధించి మనం ఎయిడ్స్ అండ్ ఇంజిన్ వాడుతూ ఉన్నాము. సో ఏమీ రాని వాడికి, అప్పటిదాకా ఏమీ చదవని వాడికి మనం ఎలాంటి టెక్నిక్ ద్వారా ఇంట్రెస్ట్ కలిగించి వాడి ఎడ్యుకేషన్ తీసుకెళ్ళగలిగితే then it will be huge helpful. And ఇలాంటివి కూడా మనకి అది that is the purpose. ఇప్పుడు మీరు నార్మల్గా క్లాస్లో టేబుల్స్ మీద చెప్పేసి, బోర్డు మీద చెప్పేసినా కూడా 30-40% ఆటోమేటిక్గా క్యాచ్ చేసి వాళ్ళు ఆటోమేటిక్గా చేయగలుగుతారు అంతా కూడా. ఎవరైతే లాస్ట్ బెంచర్స్ ఉన్నారో, లాస్ట్ బెంచర్స్లో ఎవరైతే మనం ఇంకా చేయలేకపోతా ఉన్నామో, వాళ్ళు నార్మల్ ట్రెడిషనల్ టీచింగ్ ప్రకారం వాళ్ళు ఎవరైతే క్యాచ్అప్ చేయలేకపోతున్నారో వాళ్ళ కోసం ఇవన్నీ చేస్తూ ఉన్నాం. ఏ క్లాస్కి వెళ్ళినా కూడా 25%, 30% స్టూడెంట్స్ ఈ కేటగిరీలో ఉన్న వాళ్ళే నాకు కనిపిస్తూ ఉన్నారు. So I request all teachers, ఇక్కడ హెచ్ఎంస్ ఉంటే హెచ్ఎంస్, ఎంఈఓస్ ఉంటే ఎంఈఓస్ కూడా, ఇక్కడ ఏవైతే మనకి బెస్ట్ మోడల్స్ ఉన్నాయో, లేకపోతే మనకి ఎక్కువగా హెల్ప్ అయ్యే మోడల్స్ ఉన్నాయో, మీ మండల్స్లో మీ స్కూల్స్లో కూడా ఇంప్లిమెంట్ చేసి ప్రతి క్లాస్లో కూడా ఇంప్లిమెంట్ చేయండి. బట్ మన టార్గెట్ పాపులేషన్ ఫస్ట్ బెంచ్లో కూర్చొని, ఫస్ట్ 3-4 బెంచ్లో కూర్చొని మనం అడిగిన వెంటనే ఆన్సర్ చెప్పేవాళ్ళు కాదు. లాస్ట్ బెంచ్లో కూర్చొని మీరు ఏం చెప్తున్నారో, వాళ్ళు ఏం వింటున్నారో, మీకు వాళ్ళకి సంబంధం లేకుండా వాళ్ళు వేరే ప్రపంచంలో ఉంటా ఉంటారు. ఏ క్లాస్కి వెళ్ళినా కూడా వాళ్ళు మన టార్గెట్. వాళ్ళు మనం ఈ ప్రపంచంలో తీసుకొచ్చి ఈ ఆటల ద్వారా, ఈ బొమ్మల ద్వారా ఈ ఇంట్రెస్ట్ కలిగించేసి దీని ద్వారా వాళ్ళ ఎడ్యుకేషన్ సైడ్ బేసిక్స్ కోసం అట్లీస్ట్ బేసిక్ మల్టిప్లికేషన్స్ కానీ, డివిజన్స్ కానీ, అడిషన్స్ కానీ, లేకపోతే ఇవన్నీ కూడా డైవర్ట్ చేయడం అని ఈ పర్పస్ కింద మనం యూజ్ చేసుకుంటే అట్లీస్ట్ మనం వాళ్ళని హెల్ప్ చేయగలిగిన అవుతాం. సో అలాగా అన్ని మోడల్స్ కూడా అన్ని స్కూల్స్లో పార్టిసిపేట్ చేసి వాళ్ళు అందులో ఇంప్లిమెంట్ చేయాలని కోరుకుంటూ DO గారికి అవకాశం ఇచ్చాను. అందరికీ కూడా thank you. And మీకు మీ నెక్స్ట్ స్టేట్ లెవెల్ ఈవెంట్స్ అన్నిటికీ కూడా all the best. Thank you.